దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. మీరందరూ బాగుండాలని ప్రతినిత్యము కూడా నేను మా సంఘం ప్రార్థన చేస్తూ ఉన్నామమ్మా. మీరు కూడా మా కొరకు, మా సంఘం కొరకు, మా సమస్యల కొరకు ప్రార్థన చేయండి. సహోదరులు ఐక్యత కలిగి ఉండటం ఎంతో మనోహరమని వాక్యము రాయబడి ఉంది. ప్రతి ఉదయం కూడా మీరు లైక్ చేయండి, వాక్యాన్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వాక్యాన్ని మరి మీరు వింటున్నందుకు నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఈరోజు కూడా ఒక వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. యెషయా రాసిన గ్రంథం నలభై తొమ్మిదో అధ్యాయములో వచనాల్లో ఒక మాట మనకి కనిపించింది. ఏమిటి ఆ మాట అంటే, నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధము చేసేదను అని ఇక్కడ మనకి రాయబడి ఉన్న మాట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అంటాడు అంటాడు నీతో ఎవరైతే యుద్ధం చేస్తారో వారితో నేను యుద్ధం చేస్తాను అంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మరి యుద్ధానికి సంబంధించిన కవచకాలు ఎన్నెన్నో ధరించుకొని ఉంటారు, సైన్యంతో ఉంటారు. కానీ యుద్ధంలో గెలిచేది ఒక్కళ్ళే కాబట్టి దేవుడు అంటాడు, నీవు ఎటువంటి యుద్ధములో ఉన్నావు, ఎటువంటి యుద్ధ పోరాటంలో ఉన్నావో, అటు అనారోగ్యమైన పరిస్థితులు కావచ్చు, అటు భార్య సమస్య కావచ్చు, భర్త సమస్య కావచ్చు, కుటుంబ సమస్యలే కావచ్చు, అవన్నీ నీకు ఒక యుద్ధాలుగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ ప్రతి యుద్ధాలను నేను జయించుటకు శక్తి కలిగిన వాడిని అంటాడు. నీవు ప్రార్థన చేయి, నేను కూడా నీతో కలిసి ప్రార్థన చేసి నేను నీ సమస్యను పరిష్కరిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడలారా, ఈ యుద్ధములో మనము జయాన్ని పొందుకోవాలంటే మనము మొదటగా దేవునితో కలిసి ఉండాలి. అది శారీరకమైన యుద్ధమైన ఆధ్యాత్మికమైన యుద్ధమైన మనల్ని దేవుడు గెలిపిస్తాడు అంతే. అటు నీ శత్రువుల మీద నీకు ఆయన జయాన్ని ఇస్తాడు, నీకు వ్యతిరేకతల మీద ఆయన జయాన్ని ఇస్తాడు. అంత మాత్రమే కాదు కానీ నీకు ఆటంకంగా ఉన్న ప్రతి సమస్యను కూడా ఆయన తీసివేస్తాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. దేవునితో కలిసి ఉండు, దేవునితో కొనసాగించబడు. నేను నీవు ఏకమై ఉన్నాము అంటున్నాడు యేసుక్రీస్తు. తండ్రితో మాట్లాడుతున్నాడు. ఈ రోజున నువ్వు కూడా దేవునితో కలిసి ఉండగలిగితే నీకు కలుగుతున్న ప్రతి యుద్ధ పోరాటంలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఆధ్యాత్మికంగా రెండోది మనము గమనించినప్పుడట దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేను నిన్ను రక్షించువాడను అంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము గమనించినప్పుడు ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. యుద్ధము ప్రభు మనతో కలిసి చేయాలంటే మనం దేవునితో కలిసి ఉండాలంట. రెండోది మనం చేయాల్సింది ఏంటంటే దేవుని చేతిలో మనము ఒక పనివారిగా ఉండాలంట. దేవుడు ఏ విషయంలో నీకు చేయబోతున్న కార్యములు నీవు దేవుని చేతిలో ఒక ప్రార్థించే బిడ్డగా, దేవుణ్ణి ఆరాధించే బిడ్డగా నువ్వు ఉంటే మీ కుటుంబంలో కూడా దేవుడు శాంతి సమాధానాలు కలగజేస్తాడు. నీ పరిస్థితులు అన్నీ కూడా ఆయన మార్చేస్తాడు. ఎటువంటి యుద్ధములు నీ మీదకి వచ్చిన ఆ యుద్ధాలను దేవుడు తొలగిస్తాడు. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ తోడే ఉండును గాక. పరిశు పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన నాయన, ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలు ఎటువంటి యుద్ధ పోరాటాల్లో ఉన్నారో వారికి ఉన్న అన్ని యుద్ధాల మీద జయమును దయచేయని. వారు నీతో కలిసి ఉండాలి. నీ పనిముట్టిగా వాళ్ళు ఉంటే వారికి నువ్వు జయాన్ని ఇస్తానన్నావు. అటువంటి దీవెన ఆశీర్వాదాలు వాళ్ళకి ప్రసాదం. ఈ ప్రజెంట్ ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న కుటుంబాలను దీవించండి. ప్రతి ఉదయం కూడా ఈ వాక్యాన్ని వింటున్న కుటుంబాలను దీవించమని ప్రార్థిస్తూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఈ ఛానల్ని షేర్ చేస్తున్న ప్రతి ఒక్కొక్కరు దీవించమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.